హైదరాబాద్ నగరంలో ప్రైవేటు హాస్టళ్లలో ఉంటూ డ్రగ్స్ సరఫరా చేస్తున్న ముఠాను ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు గుట్టురట్టు చేశారు. వారి వద్ద నుంచి 12 లక్షల రూపాయల విలువైన డ్రగ్స్తో పాటు 250 గ్రాముల గంజాయిని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. నగరంలో పలువురికి మత్తు పదార్థాలు సరఫరా చేస్తున్న ముగ్గురు కీలక వ్యక్తులను అధికారులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. రాష్ట్రంలో మాదక ద్రవ్యాల నిర్మూలన కోసం తెలంగాణ పోలీస్ శాఖ నిరంతరంగా పోరాడుతోంది. రాష్ట్రంలో నుంచి మాదక ద్రవ్యాలను తరిమికొట్టడానికి ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ ప్రణాళిక సిద్ధం చేసుకుని సోదాలు చేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా నిత్యం దాడులు నిర్వహిస్తూ డ్రగ్స్ రవాణా, అక్రమాలు సాగించే వ్యక్తులపైన అధికారులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ డ్రగ్స్పై నియంత్రణ కోసం నిరంతరం దాడులు నిర్వహిస్తూనే డ్రగ్స్ రవాణా, అక్రమాలు చేస్తున్న వ్యక్తులపై నిఘా పెంచింది. హైదరాబాద్ కేంద్రంగా డ్రగ్స్ సరఫరా చేస్తున్న ముఠాలోని ముగ్గురు కీలక సభ్యులను ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఎస్ఆర్ నగర్లోని వెంకట్ అనే బాయ్స్ హాస్టల్లో దాడులు నిర్వహించి ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. ఈ డ్రగ్స్ను బెంగళూరు నుంచి తీసుకువచ్చి హైదరాబాద్లోని విద్యార్థులకు అమ్మకాలు జరుపుతున్నట్లు విచారణలో తేలింది. ఈ ముగ్గురు నిందితుల్లో కేఎం ప్రపూరా, నైజీరియాకు చెందిన నెగ్గెన్ అనే వ్యక్తితో పరిచయం ఉన్నట్లు విచారణలో గుర్తించినట్లు డైరెక్టర్ కమలాసన్ రెడ్డి తెలిపారు.
ఎస్ఆర్ నగర్లో వెంకట్ బాయ్స్ హాస్టల్ అనే ఒక హాస్టల్లో ముగ్గురు పర్సన్స్ ను పట్టుకోవడం జరిగింది. ఒకతను కేఎం ఆరిఫ్ అనే ఒక వ్యక్తి, ఇతను చిత్తూరు జిల్లా పలమనేరు సంబంధించినటువంటి వ్యక్తి, డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు, బీకామ్ కేంబ్రిడ్జ్ ప్రీ యూనివర్సిటీ బెంగళూరులో. ఈ బీకామే కాకుండా ఇతను గ్రాఫిక్ డిజైనింగ్ కోర్స్ కూడా చేస్తున్నాడు. ఇతనికి లోకేష్ రావు అనే ఒక వ్యక్తి, వీరిద్దరు కూడా హాస్టల్ రూమ్మేట్స్. ఇతను native of Kadapa, Cambridge Institute of Technology KR Puram బెంగళూరులో ఇతను ఇంజనీరింగ్ కంప్లీట్ చేసినాడు. 2024లో కంప్లీట్ చేసినాడు. ప్రస్తుతం ఖాళీ ఉంటున్నాడు, జాబ్ సెర్చ్ లో ఉన్నాడు. ఈ ఇద్దరు వ్యక్తులు హాస్టల్ రూమ్మేట్స్. గత కొంతకాలంగా వీరు డ్రగ్స్ కు అడిక్ట్ అయినారు. వీరు చెప్పేటువంటి సమాచారం ఏంటంటే, ఒక హోటల్కి వెళ్ళినప్పుడు అక్కడ they happen to see one phone number అనే tissue paper, interest for drugs contact అని ఒక కాంటాక్ట్ నెంబర్ ఉంటే దాన్ని కాంటాక్ట్ చేసినాము. ఆ నంబరు నైజీరియాకి సంబంధించిన వ్యక్తిది. అప్పటి నుంచి అతనితో పరిచయం అయింది. గత 5-6 మంత్స్ లో దాదాపుగా 10 సార్లు అతని దగ్గర డ్రగ్స్ తీసుకోవడం జరిగింది. ఆ కొన్నటువంటి డ్రగ్స్ ను 2 సార్లు తెలంగాణకు పంపించినారు, ఓ 8 టైమ్స్ బెంగళూరులో సప్లై చేసినారని చెప్తున్నారు. వీరి పొసెషన్ లో 115 grams MDMA and 230 grams ganja recover చేయడం జరిగింది. ఈ వెంకట్ బాయ్స్ హాస్టల్లో తర్వాత వీరు ఈ పట్టుబడ్డటువంటి ముగ్గురు వ్యక్తుల దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది.
తీగలాగితే డొంకంతా కదిలినట్లుగా ఎక్సైజ్ అధికారులు మాదాపూర్లో తాజాగా రేవ్ పార్టీలో పట్టుబడిన నిందితులకు డ్రగ్స్ సరఫరా చేసిన వారి వివరాలు సేకరించే క్రమంలో కొందరి వ్యక్తుల పేర్లు బయటకు వచ్చాయి. రేవ్ పార్టీ నిందితుల నుంచి వచ్చిన సమాచారం మేరకు excise and enforcement, excise state task force బృందాలు నిర్వహించి డ్రగ్స్ బెంగళూరు నుంచి హైదరాబాద్కు సరఫరా చేస్తున్న ముఠాను అరెస్ట్ చేశామని డైరెక్టర్ కమలాసన్ రెడ్డి వెల్లడించారు.
రేవ్ పార్టీలో పార్టిసిపేట్ చేసినటువంటి 20 మంది యువతీ యువకులను అదుపులో తీసుకున్నాం. ఆ విచారణ సందర్భంగా అందులో 5 నిందితులను ఐడెంటిఫై చేయడం జరిగింది. నాగరాజ్ యాదవ్ అండ్ 4 అదర్స్. ఈ నాగరాజ్ యాదవ్ బర్త్డే వేడుకలు ఆయన నిర్వహించినాడు. ఆ బర్త్డే వేడుకల్లో దాన్ని రేవ్ పార్టీగా కన్వర్ట్ చేసి అందులో మద్యము, తర్వాత ఈ డ్రగ్స్ తీసుకురావడం జరిగింది. ఈ విచారణ సందర్భంగా మాకు తెలిసిన విషయాలు ఏంటంటే, ఒక నితిన్ అనే వ్యక్తి నాగరాజ్ యాదవ్తోని కాంటాక్ట్లో ఉన్నాడు. అతను గోవా వెళ్ళి అక్కడి నుంచి 1 gram cocaine and 2 grams MDMA ఈ పార్టీ కోసం తీసుకురావడం జరిగింది. దీని మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది శేరిలింగంపల్లి ఎక్సైజ్ స్టేషన్లో.
ఆపరేషన్ ధూల్పేట్ కార్యక్రమం కొనసాగుతోందని కమలాసన్ రెడ్డి తెలిపారు. ప్రధానంగా గంజాయి ధూల్పేట్ నుంచే నగరానికి సరఫరా అవుతోందని ఆయన వెల్లడించారు.